Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాతక కథలు సిరీస్లో మట్టి బుర్ర అనే కథ చెప్పుకుందాం. పూర్వకాలమందు బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక కోతిగా జన్మించాడు. అలాంటి లాంటి కోతి కాదనమాట, చాలా తెలివైన కోతి. గంగా నదీ తీరాన ఒక రావి చెట్టు మీద ఆయన తన ఉనికిని ఏర్పరచుకున్నాడు. ఆ నది నిండుగా క్రూరమైనటువంటి మోసకారి మొసళ్ళు ప్రవాహ జలంలో విహరిస్తూ ఉండేవి. దుష్టమైనటువంటి మొసళ్లను గురించి జాగ్రత్తగా ఉండాలని, ఎన్నడూ చెట్టు దిగకూడదని బోధిసత్వుడైన కోతి తక్కిన కోతులన్నిటికీ హెచ్చరిక చేస్తూ ఉండేది. ఒక రోజున నదిలో ఉండే తల్లి మొసలి తన బిడ్డతో, నాయనా, నాకు ఎంతో కాలం నుంచి కోతి గుండె తినాలని ఉంది, దయచేసి నా కోరిక తీర్చవా అంది. అందుకు మొసలి పిల్ల, అమ్మ, ఆ కోతులకు నాయకుడైన బోధిసత్వుడనే కోతి చాలా తెలివైనది. ఆ కోతుల నేవిటిని అది కిందకి అస్సలు రానివ్వదు. అంతేకాకుండా అవి మనం కనిపిస్తే చాలు ఆ చెట్టు మీద నుంచి మరో చెట్టుకు గంతులేసి పారిపోతాయి. ఇప్పుడు నేను కోతిని ఎలా పట్టేది అని తన సంశయాన్ని వెల్లడించింది. ఎట్టి పరిస్థితుల్లో తెచ్చే తీరాలి అని పట్టుబట్టింది తల్లి మొసలి. మొసలి పిల్ల పోయి రావి చెట్టుకు చుట్టూ చుట్టూ తిరిగింది. పైనున్న కోతులు కొమ్మలు రెమ్మలు విరిచి దాని మీద పడేసాగాయి. ఉన్నట్టుండి కొన్ని కోతులు నీటి సమీపాన ఉండే కొమ్మలకు దిగివచ్చాయి. వాటితో పిల్ల మొసలి, ఓయి తమ్ముళ్ళారా, ఎంతకాలమైనా మీరు ఈ చెట్టుపైన కూర్చుని కాలక్షేపం చేయడమే కానీ ఈ ప్రపంచంలో ఎటువంటి చిత్ర విచిత్రాలు ఉన్నాయో మీకు అస్సలు తెలియదు కదా. ఈ నది మధ్యలో ఎంతో అందమైన ఒక ద్వీపం ఉంది. ఆ ద్వీపం పరమసుందరమైనది. ఆ ద్వీపంలో ఒక చక్కటి మామిడి చెట్టు కూడా ఉంది. దాని కాయలు చాలా తీయగా ఉంటాయి. మీరు నాతో వస్తే దాన్ని మీకు చూపిస్తాను అని ఎంతో తీయగా చెప్పింది. ఈ మాటలు వినేసరికి కోతులకు నోరు ఊరింది. అయితే నేస్తం, మాకు ఈత రాదు, మేము ఎలా ఆ ద్వీపానికి రాగలం అని గుడ్డిగా అడిగాయి. అయ్యో, అది ఒక సమస్యనా? రండి, నా వీపు మీద ఎక్కి కూర్చోండి, మిమ్మల్ని అందరినీ ఒక్క చిటికలో తీసుకుపోయి ఆ తోటలో దిగబెడతా అన్నది ధీమాగా. సరే, మరైతే నన్ను తీసుకెళ్ళు అంటూ ఒక చిన్నారి కోతిపిల్ల ఉత్సాహంగా ముందుకు వచ్చింది. తక్కిన కోతులు వద్దని ఎంతగానో చెప్పాయి. మన బోధిసత్వుడు ఈ మొసళ్ళ గురించి ఎప్పుడూ చెప్తూనే ఉంటాడు. ఇవన్నీ ఉట్టి మాటకారులు, మాటలతోనే మభ్యపెట్టి మోసం చేస్తాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండు అని అవన్నీ ఒక్క పెట్టిన ఘోష పెట్టాయి. వెళ్ళొద్దు అని ఎంతగానో అడ్డుకోవడానికి చూశాయి. కానీ కోతిపిల్ల తన ఉత్సాహంలో ఈ మాటలు అస్సలు చెవిన పెట్టలేదు. చెప్పలేని సంతోషంలో ఆ పిల్ల పిల్ల మొసలి నదిలో ఈదుకుంటూ పోతుంది.
అలా పోయి పోయి గబీమని నీటి లోపలికి మునిగిపోయింది. అప్పుడు కోతిపిల్ల భయంతో మొసలిని అదిమి పట్టుకుంది గట్టిగా, చేతులతోనూ కాళ్లతోనూ, పైగా ఉక్కిరి బిక్కిరి కూడా అయింది. పిల్ల మొసలి మళ్ళీ ఒక్కసారిగా పైకి వచ్చింది. ఒళ్ళంతా తడిసిపోయిన కోతిపిల్ల కళ్ళు తెరుచుకొని, మొసలి మొసలి ఎందుకిలా చేశావు? నాకు ఊపిరి కూడా ఆడలేదు, ఉక్కిరి బిక్కిరి అయిపోయాను తెలుసా అని అడిగింది. నిన్ను నేను చంపేస్తా, నువ్వు చచ్చేదాకా నిన్ను నీళ్లలోనే ముంచి ఉంచుతా అని తాపీగా చెప్పింది పిల్ల మొసలి. అయ్యో, నన్నెందుకు చంపుతావు? నువ్వు నాకు నేస్తానివని నమ్మి కదా నేను నీతో వచ్చాను. నన్ను ఆ ద్వీపానికి తీసుకెళ్లి నాకు మామిడికాయలు నువ్వు ఇవ్వాల్సిందే అని ఎదురు ప్రశ్న వేసింది కోతిపిల్ల అమాయకంగా. ఎందుకేమిటి? మా అమ్మకు ఎన్నాళ్ల నుంచో కోతి గుండె తినాలని అమితమైన కోరికగా ఉంది. నిన్ను పట్టుకుపోయి మా అమ్మకు అప్పగిస్తాను, అప్పుడు మా అమ్మ కోరిక నెరవేరుతుంది అని ఆ పిల్ల మొసలి చెప్పింది. అయ్యో పిచ్చన్నయ్య, ఈ పాటి మాట ఇందాకైనా చెప్పాలి కదా నువ్వు. నువ్వు మామిడి పళ్ళ మాట చెప్పగానే నేను ఉన్న పాటున వచ్చేశాను. నా గుండెకాయ ఆ చెట్టు మీదనే ఉండిపోయిందాయే అంది. ఈ మాటకు ఆ పిల్ల మొసలి కళ్ళు మెటకరిస్తూ వెర్రిగా చూసింది. మరైతే నీ గుండెకాయ నీతో ఉండదా అని ప్రశ్నార్థకంగా అడిగింది. అబ్బే, శరీరం అంతట్లో గుండె చాలా ముఖ్యమైంది కదా, దాన్ని ఎప్పుడూ చెట్టుకు వేలాడదీసి భద్రంగా కాపాడుకుంటాను, అదే నా ప్రాణం. ఎంతో పని ఉంటే తప్ప దాన్ని తీసుకుని నేను బయటికి రాను అని చెప్పింది. నీకు ముఖ్యంగా నా గుండెకాయే అవసరం అయితే మనం తిరిగి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. కానీ మనం నువ్వు చెప్పిన ద్వీపం దగ్గరికి దాదాపుగా వచ్చేసినట్టుందే, నన్ను ఇక్కడ దిగబెట్టు, ముందు కాసిన మామిడి పళ్ళు తిని వస్తా అంది. ఆహా, అలా కాదు, మామిడి పళ్ళు నువ్వు తర్వాతైనా తినవచ్చు, నేను నిన్ను మళ్ళీ తీసుకొస్తాను. కానీ ముందు నాకు నీ గుండెకాయ కావాలి, పద చెట్టు దగ్గరికి పోదాం అని తొందర పెడుతూ గబగబా కోతి పిల్లను తీసుకుపోయి చెట్టుకు చేర్చింది పిల్ల మొసలి. కోతి పిల్ల చెంగున చెట్టు మీదకి ఎక్కి ఒక్క గెంతు వేసింది. పైన కూర్చొని కిటకిట చికిచికిచలాడుతూ, ఓయ్ మట్టి బుర్ర, పైకిరా, నా గుండెకాయ తీసుకుని వెళ్దువు గాని అని వెటకారం చేసి కొన్ని కొమ్మలు విరిచి పిల్ల మొసలి మీద పడేసింది. పిల్ల మొసలి తనపై పగబట్టిందని తెలుసు కోతి పిల్లకి. ఈ చెట్టుపైన ఉండడం ఎప్పటికైనా ప్రాణాంతకమే అని అనుకుంది. అది దూరాన ఉండే మరో చెట్టుకు తన బసను మార్చింది. ఆనాడు కసిపూనిన ఆ పిల్ల మొసలి ఎలా కనిపెట్టిందో కాని కోతి పిల్ల బస మార్చిన సంగతి తెలుసుకుంది. సంబరపడి పగలంతా అది ఆ రేవులోనే కాచుకుని ఉంది. అక్కడికి నదికి మధ్యలో ఒక లంక ఉంది. ఆ లంక నిండా మంచి మంచి జామి చెట్లు, చెట్ల నిండా పళ్ళు కలకలలాడుతూ గుమగుమమంటూ సువాసనలు వెదజల్లుతూ ఉండేవి. ఆ లంకకు నది ఒడ్డుకి నడుమ ఒక ఘనమైన రాతి పలక ఒకటి ఉంది. కోతిపిల్ల చెట్టు మీద నుంచి కిందకి దిగుదామనే కుతూహలంతో ఆ రాతి పలక మీదకు దూకింది. అక్కడి నుంచి లక్క లంకలోకి ఒక్క గెంతు వేసి పొట్ట పట్టినన్ని పళ్ళు తింది. పిల్ల మొసలి నది లోపలే పొంచి ఉండి కనురెప్ప వాల్చకుండా చూస్తుంది. కోతిపిల్ల లంక నుంచి తిరిగి వచ్చేటప్పుడు పట్టివేద్దామని దాని ఆలోచన. మెల్లగా మాటు మణిగింది. కడుపు నిండా పళ్ళు దట్టించిన కోతిపిల్ల మెల్లగా లంక నుంచి మళ్ళీ రాతి పలక మీదకి దిగింది. అయితే పొద్దుటి కంటే ఇప్పుడు రాతి పలక పెద్దదిగా కనబడుతుందే, కొంపతీసి ఏ మొసలైనా ఇక్కడ పడుకోలేదు కదా, ఏమో కనిపెట్టడం చాలా కష్టం, అందులోనూ కూడా ఈ మసక చీకటిలో కనిపెట్టడం ఇంకా కష్టం అని మనసులో అనుమానించింది కోకి కోతిపిల్ల. కేకలు పెట్టింది. అనుకున్నట్టుగానే కొంతసేపటికి మొసలి కదిలి నోరు తెరిచింది. ఆసిని దుంపదెగ, తలిసిందంతా అయ్యిందే. సరే, ఇంకెప్పుడు ఎలాగో నీ బోన్లో చిక్కుకున్నాను, తెరువు, నేరుగా నీ నోట్లోకే ఉరుకుతా అన్నది కోతిపిల్ల. మొసలి నోరు తెరిచినప్పుడు కళ్ళు మూసుకుంటుంది. ఆ కీలకం తెలుసు కోతిపిల్లకు. సంతోషం కొద్దీ పిల్ల మొసలి నోరు తెరిచింది. అంటే కళ్ళు మూసుకుందనమాట. కోతిపిల్ల వెంటనే ఎగ్గిరి గంతేసింది. ఎక్కడికి? మొసలి నోట్లోకి కాదు, దాని బుర్ర మీదకి. పిల్ల మొసలి బుర్ర మీద ఒక అడుగు వేసి అనంతరం ఒక్క ఊపుతో అది తన చెట్టు మీదకి ఉరికింది. క్షేమంగా పైకి వెళ్ళి చెట్టు పైన కూర్చుంది. వెంటనే తెల్లబోయి చూసింది పిల్ల మొసలి. ఓసి మట్టి బుర్ర, నువ్వేనా నా మీద పగపట్టడం? నీ ముందు నీ బుర్రకి పదును పెట్టు, నా మీద పగ తర్వాత పెడుతూ గాని అని కిచకిచలాడుతూ చిటారు కొమ్మ కంటా వెళ్ళిపోయి వెక్కిరించింది కోతిపిల్ల. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.